ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు మహాలయ అమావాస్య రాబోతుంది. అది కూడా సూర్యగ్రహణంతో కూడుకుని వస్తుంది. ఇది వంద సంవత్సరాల తర్వాత వస్తున్న అతిపెద్ద అమావాస్య. చాలా పవర్ఫుల్ అమావాస్య అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆదివారంతో కూడుకోరావడం కూడా చాలా విశేషమండి. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలండి, డబ్బు దూసుకుని వస్తుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. మీకు అదృష్టం పడుతుంది. ఐశ్వర్యవంతులు కూడా మారిపోతారు. కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా ఈ మహాలయ అమావాస్య రోజున మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు చాలా వరకు మంచి మేలు జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న మహాలయ అమావాస్య రోజున తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వస్తువులు తెచ్చుకోండి. ఇక మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కొంతమంది మా ఇంట్లోకి లక్ష్మీదేవి అసలు ప్రవేశించదు అనుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది అని పురాణ గ్రంథంలో కూడా చెప్పి ఉన్నారు. ఈ మహాలయ అమావాస్య రోజున సూర్యగ్రహణంతో కూడుకొని వస్తున్న ఈ రోజున ఈ వస్తువును కొని ఇంటికి తెచ్చుకోండి. హిందూ మతంలో సూర్యగ్రహానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా సూర్యగ్రహణము ఒక నెలలో, చంద్రగ్రహణం మరో నెలలో వస్తూ ఉంటాయండి. అలా కాకుండా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఒకే నెలలో సంభవించినప్పుడు ఈ గ్రహాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది అని జ్యోతిష పండితులు కూడా చెప్తూ ఉన్నారనమాట. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ గ్రహాలను అశుభాలుగా పరిగణిస్తూ ఉంటారు. ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఈ ఏడాదిలో రెండో పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు కాబట్టి మనకి సూతకాలం కూడా వర్తించదు. ఈ గ్రహణం సమయంలో చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కప్పివేయడం వల్ల భూమిపై సూర్యుడి కాంతి తగ్గుతుంది. దీనిని పాక్షిక సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఈ గ్రహణం సమయంలో ఆలయాలు కూడా మూసివేస్తారండి. అయితే ఈ పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఏర్పడుతుంది. ఆ రోజు రాత్రి పది గంటల యాభై తొమ్మిది గంటలు అంటే పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన సంభవించే ఈ సూర్యగ్రహణం ఈ ఏడాదిలో ఆఖరి సూర్యగ్రహణం అవుతుంది. అయితే రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండవ తేదీన సంభవించే సూర్యగ్రహణం ఈ దశాబ్దాల్లోనే అతిపెద్ద సూర్యగ్రహణం. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల నూట పద్నాలుగు సంవత్సరాల్లో ఇలాంటి గ్రహణం అనేది సంభవిస్తుంది. కాబట్టి మీ స్థితిగతులను బట్టి అలానే మీ యొక్క మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకొని మీరు బాగుండాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వస్తువులు అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. మన దురదృష్టాన్ని తొలగించుకోవడానికి, అదృష్టాన్ని కూడా తెచ్చి పెట్టుకోవడానికి కూడా ఈ వస్తువులు చాలా వరకు చక్కగా మనకి ఉపయోగపడతాయి. మరి ఈ మహాలయ అమావాస్య రోజున ఏ వస్తువులు ఇంటికి కొని తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి అనే విషయం మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇక ఈ మహాలయ అమావాస్య మనకు అతీత శక్తులతో వస్తుందండి. ఎందుకంటే సూర్యగ్రహణంతో కూడుకుని వస్తున్న అమావాస్య, అది కూడా ఆదివారంతో రావడం కూడా చాలా విశేషమండి. కాబట్టి దీనికి కొంచెం పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ అమావాస్య ఒక రకంగా ఏంటంటే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఇంకొక రకంగా దురదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ అమావాస్యకు అద్భుత శక్తులు ఉంటాయని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. అందుకే ఈ మహాలయ అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా కానీ బాగా కలిసి వస్తుందట. చెడును తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి కూడా ఈ అమావాస్య మీకు చాలా వరకు కూడా బాగా అనుకూలిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఏంటంటే అమావాస్య రోజున మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. బారెడు పొద్దు ఎక్కేదాకా మీరు పడుకుంటే మాత్రం మీ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుందండి. ఇక కష్టాలు పాలవుతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవండి. అలా నిద్రలేచిన తర్వాత ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే ఇల్లు వాకిలి బాగుంటేనే కదండి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇలా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు జలకరించుకోండి. ఇక ఆ తర్వాత ప్రతికూల శక్తులే వేరుపడవండి. అమావాస్య రోజున మన బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తాం కదండి. అలా వచ్చేటటువంటి ఆ సమయంలో అంటే రోడ్డు మీద కావచ్చు, ఏదైనా గాలి రూపంలో కావచ్చు, మన వెంట ఉండి మన ఇంట్లోకి చెడు ప్రవేశించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఇలా ప్రవేశించకుండా ఉండాలి అంటే గనక మీ ఇంట్లో తప్పకుండా పసుపు నీళ్లు చల్లుకోండి. ఆ తర్వాత మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. అలా పసుపు నీళ్లు చల్లిన తర్వాత తలస్నానం అనేది చేయండి. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఖచ్చితంగా తలస్నానం అనేది చెయ్యాలి. అలా స్నానం చేసే నీటిలో కూడా తప్పకుండా పసుపును కానీ లేదా కల్లుప్పును కానీ వేసుకుని స్నానం చేస్తే మీకు ఆ రోజుతో సగం దరిద్రం వదిలిపోయినట్టే అండి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలున్నా కూడా పోతాయి. వేపాకులు కానీ కల్లుప్పును కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేయటం వల్ల శని బాధలతో పాటు మీకున్న దారిద్ర్యాలన్నీ కూడా పోయి మంచి అనేది చేకూరుతుంది. అలాగే స్నానం చేసిన తర్వాత నల్లటి వస్త్రాలు అస్సలు కూడా ధరించుకోకూడదు. ఇక తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెడితే చాలా మంచిదండి. కొంతమంది అమావాస్య రోజుల్లో ఇంట్లో దీపం పెట్టకూడదు అంటారు. అలా దీపం పెడితే దురదృష్టం మనకు చుట్టుకుంటుందని భావిస్తారు కూడా. అంటే దారిద్ర్యం చాలా వరకు మన ఇంట్లో దిష్టి వేస్తుంది అని అనుకుంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ అమావాస్య తిథులలో అంటే మన ఇంట్లో దీపం పెడితే మీ ఇల్లు సిరి సంపదలతో తలదూగుతూ ఉంటుంది. అమావాస్య తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అందుకే అమావాస్య రోజున ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా దీపం పెట్టుకోండి. అలా పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఆ తర్వాత మీకు మంచి ఫలితాలు మీరు చూడడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకే ఈ మహాలయ అమావాస్య రోజున ఖచ్చితంగా మీ ఇంట్లో దీపం పెట్టండి. సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా ఇంట్లో దీపం పెట్టండి.
మీరేమి పెద్దగా అంటే ఆడంబరాలుగా పూజ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. నార్మల్ రోజుల్లో మనం ఎలా నిత్యం దీపారాధన ఎలా చేస్తామో భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. ఒక చిన్న బెల్లం ముక్క అమ్మవారికి నివేదన చేస్తే సరిపోతుందండి. నార్మల్గా స్నానం చేసుకుని ఒక చిన్న దీపం పెట్టుకున్న ఆ తల్లి సంతోషిస్తుంది కూడా. అది కూడా సాయంత్రం సంధ్యా సమయంలో భూమిపైన ఈ మహాలయ అమావాస్య రోజున లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందండి. కాబట్టి ఆ తల్లి కోసం ముఖ్యంగా మీరు దీపం పెడితే మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడి జరిగింది. అలాగే అమావాస్య రోజుల్లో జుట్టును కత్తిరించుకోకూడదు. కట్టించడం అంటే జుట్టును కత్తిరించడం, గోర్లు కత్తిరించడం ఇలాంటివన్నీ చేయకూడదు. అలాగే నల్లటి వస్త్రాలు కూడా ధరించుకోకూడదు. గోర్లు కత్తిరించడం, తలకు నూనె రాసుకోవడం వంటి ఇలాంటి పనులన్నీ కూడా ఈ అమావాస్య తిథులలో అస్సలు పొరపాటును కూడా చేయరాదు. అమావాస్య రోజున చీపురును కూడా కొనకూడదట. గాజులను కూడా కొనుక్కోకూడదు, వేసుకోకూడదు. అంటే కొత్తగా వేసుకునేవి కూడా వేసుకోకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలు తప్పకుండా ఆచరించండి. అలానే ఈ మహాలయ అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయకపోవడమే మంచిదండి. ప్రయాణాలు చేస్తే గనక మనమే ఇబ్బందులు పాలవుతాం. ఎందుకంటే సూర్యగ్రహణంతో కూడుకుని వస్తుంది కాబట్టి మనకి సూర్యగ్రహణం ఎఫెక్ట్ లేకపోయినా ప్రభావం అనేది ఉంటుందండి. కాబట్టి ఈ రోజు దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే వాయిదా వేసుకోండి. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున మీరు ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా చేయవలసి వస్తే గనక ఖచ్చితంగా మేము వెళ్ళాలి అనుకుంటే కనుక ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకుని ప్రయాణం చేస్తే చాలా మంచిదండి. అంటే మీకు ఎటువంటి చెడు జరగకుండా ఆ నిమ్మకాయ అనేది ఆ నిమ్మకాయ రూపంలో మిమ్మల్ని కాపాడుతుంది. ఇక ఈ సూర్యగ్రహణంతో కూడుకొని వస్తున్న మహాలయ అమావాస్య రోజున అది కూడా ఆదివారంతో కలిసి రావడం చాలా విశేషమైన రోజండి. ఈ రోజున మీ ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులలో మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే రాళ్ళ ఉప్పు. దీనినే కల్లుప్పు అని కూడా అంటారు. రాళ్ళ ఉప్పు అత్యంత శక్తివంతమైంది. లక్ష్మీదేవి రూపంగా కూడా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి కల్లుప్పును పరమ పవిత్రమైనదిగా చెప్తూ ఉంటారు. కాబట్టి కల్లుప్పును మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా వరకు కూడా చాలా మంచి అనేది జరుగుతుంది. మంచి ఫలితాలతో మీ జీవితం అనేది మారుతుంది కూడా. కాబట్టి ఇరవై రూపాయలు పెట్టి ఒక ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. అలా తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టి పూజించుకోండి. ఇక ఆ తర్వాత మీరు ఏదైనా సరే పరిహారం కోసమైనా సరే ఈ ఉప్పుని చక్కగా ఉపయోగించుకోవచ్చు. లేదైనా వంటల్లో అయినా వాడుకోవచ్చు. లక్ష్మీదేవి పుట్టింటి నుంచి రాళ్ళ ఉప్పు లభిస్తుంది. కాబట్టి అలాంటి పుట్టింటి నుంచి మీరు ఈ రాళ్ళ ఉప్పుని కొంటారు. కాబట్టి ఆ తల్లి ఏదో ఒక రూపంలో మిమ్మల్ని అనుగ్రహిస్తుంది కూడా. ఈరోజు రాళ్ళ ఉప్పు కొంటే మీకు ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుందండి. ఇక మీకు మంచి జరుగుతుందని కూడా మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కల్లుప్పుని తెచ్చిపెట్టుకోండి. అలాగే లక్ష్మీ అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యంలో ఇది ఒకటిగా భావిస్తారు. అదే అత్తరు. అత్తరంటే అత్యంత శక్తివంతమైనది. కాబట్టి అత్తర్ను ఈ మహాలయ అమావాస్య నాడు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి అనేది జరుగుతుందండి.
అత్తరు మంచి వాసన కలిగి ఉంటుంది. ఈ అత్తరు కూడా మనకు బయట రకరకాలుగా అంటే మంచి మంచి ఫ్లేవర్స్తో దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఏది పడితే అదే తెచ్చుకుంటారు. అలా తెచ్చుకోకండి, దానివల్ల మీకు ఉపయోగం ఏమీ ఉండదు. ఏది పడితే అది కాకుండా గులాబీ పూల సువాసనతో కలిగి ఉన్న అత్తర్ని కానీ, లేదంటే మల్లెపూల సువాసనతో కలిగి ఉన్న అత్తర్ని కానీ ఖచ్చితంగా తెచ్చుకోవాలండి. అలా అత్తరు తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా మీ ఇంట్లో అత్తర్ని చల్లండి. దేవుడు చిత్రపటాల దగ్గర కూడా అత్తర్ని జీలకరించండి. అంటే నీళ్ళల్లో కూడా కలిపి చల్లుకోవచ్చు, పసుపు నీళ్ళలో కూడా కలిపి ఇంట్లో చల్లుకోవచ్చు, గంధంలో కూడా రెండు చుక్కలు అత్తరు వేసి దేవుడి చిత్రపటాలుగా కూడా బొట్టుగా చూ బొట్టుగా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా చేస్తే ఆ సువాసనకు లక్ష్మీదేవి ఎక్కడున్నా కానీ మీ ఇంట్లోకి దిష్ట వేసుకుని కూర్చోడానికి వస్తుందండి. మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుంది. మీకు ఇక ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే ధనవర్షాన్ని కురిపించి మీకు చక్కటి అభివృద్ధిని కూడా చేకూరుస్తుంది అని కూడా మన పురాణ గ్రంథంలో చెప్పబడింది. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున అత్తర్ని ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే ఇక మూడో వస్తువు ఏమిటి అంటే ధనియాలు. ధనియాలను కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ధనియాలు లక్ష్మీదేవి చాలా ఇష్టంగా భావిస్తారు. కాబట్టి ఇంటికి ఈ రోజున ధనియాలు తెచ్చుకుంటే గనక మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని కూడా పురాణ గ్రంథాలలో చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే ధనియాలకు అతీత శక్తి ఉంటుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. అలా ధనియాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు మీ వంటల్లో కూడా వాడుకోవచ్చు. అలానే కాకుండా వీటితో పరిహారాలు కూడా చక్కగా ఈరోజు చేసుకోవచ్చండి. ఎప్పుడైనా సరే అమావాస్య రోజుల్లో పరిహారం చేస్తే చాలా చక్కగా మీకు అంటే ఫలితం అనేది వస్తుందండి. అలానే కాకుండా తాకట్లో కనుక మీ బంగారం ఉంటే అది ఇడిపించుకోవడానికి మీ వల్ల కావటం లేదు, మీ దగ్గరికి రావటం లేదు, విడిపించుకోవాలంటే మా దగ్గర డబ్బు ఉండటం లేదు, ఏదో ఒక ఇబ్బంది పడిపోతూ ఉన్నాం అనుకుంటున్నారు కదండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ మహాలయ అమావాస్య రోజున గుప్పెడు ధనియాలు తీసుకుని వాటిని కుడి చేతిలో పట్టుకొని గట్టిగా మీ సంకల్పం చెప్పుకొని ఆ ధనియాలు రావి చెట్టు దగ్గరగా గనక పడవేస్తే ఖచ్చితంగా తాకట్లో ఉండే మీ బంగారం మీ దగ్గరికి వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ చేతికి డబ్బు అందుతుంది. ధనియాలతో ఈ పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి పొందుతారని సిద్ధశాస్త్రంలో చెప్పి ఉన్నారండి. కాబట్టి ఈ పరిహారం ఒక్కసారి చేసి చూడండి, ఖచ్చితంగా ఆ రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకోవడం వల్ల మంచి ఫలితం అనేది రావడం మీ కళ్ళతో మీరే చూడగలుగుతారు. ధనియాలు లేకుండా అంటే ధనియాలే కాదు అనుకోండి, ధనియాలకు అత్యంత శక్తి ఉంటుంది. ధనియాలను చాలా ఈజీగా తీసేస్తూ ఉంటారు. ధనియాల వల్ల ఎన్నో పరిహారాలు సిద్ధిస్తాయి కూడా.
తంత్రశాస్త్రంలో కూడా ధనియాలకు చాలా వరకు మంచి ప్రాధాన్యత ఇవ్వబడి ఉంది. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ఇంటికి ధనియాలు తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఆ తల్లి మీ ఇంట్లోకి రావడం వల్ల మీకు అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే ఈ వస్తువు కూడా పరమ పవిత్రమైంది కూడా, అలానే చాలా వరకు కూడా శక్తివంతమైనది కూడా చెప్పుకోవచ్చు. ఈ వస్తువు దేవతలకు దేవులకు చాలా ఇష్టమైన వస్తువుగా పరిగణిస్తారు. ఆ వస్తువు ఏమిటి అంటే పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరాన్ని కూడా ఈ మహాలయ అమావాస్య రోజున ఇంటికి కొని తెచ్చుకోండి. పచ్చ కర్పూరం ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా సరే మీకు ఇలా తెచ్చుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున తెచ్చుకుంటే చాలా మంచిది. మీకు సంపాదన పెరగడం లేదా, సంపాదన ఆగిపోయింది, ధనం రావడం లేదు, వచ్చిన డబ్బు ఏదో విధంగా ఖర్చు అయిపోతుంది, డబ్బు లేక నరకం చూస్తున్నాం, ఆర్థిక సమస్యలు చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి అనుకునే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు పచ్చ కర్పూరం ఈరోజు తెచ్చుకోండి. ధనద్వారాలు తెచ్చుకొని ధనం రావడంతో పాటు సంపాదన విపరీతంగా పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పచ్చ కర్పూరం ఖచ్చితంగా మీరు ఇంటికి కొని తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటంటే బెల్లం. బెల్లం కూడా శుద్ధి అయినది. అలాగే దేవతలకు కానీ దేవులకు కానీ నివేదన చేసే పదార్థం కూడా. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కాబట్టి బెల్లం కూడా ఇంటికి ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఏదైనా సరే తీపి పదార్థం చేసి అమ్మవారికి నివేదనగా పెట్టండి. బెల్లం పరిహారం కూడా ఈరోజు మనం చక్కగా చేసుకోవచ్చు. బెల్లాన్ని పరిహారంగా కూడా వాడుకోవచ్చు. అలాగే బెల్లం బదులు మీరు పంచదార అయినా కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఏదైనా సరే తీపి వస్తువును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుందని పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. ఆ తర్వాత తీయటి వార్తలు వినడానికి, మీ జీవితంలో ఉన్న చెడు అంతా పోవడానికి, అలాగే మీకు మంచి చేకూరడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి మీకు బెల్లం కానీ పంచదార కానీ మీకు ఏది అవసరం పడితే దాన్ని మీ ఇంటికి కొని తెచ్చుకోండి. ఇప్పుడు మనం చెప్పుకున్న వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైన వస్తువులండి. మీరు ఏది తెచ్చుకున్నా తెచ్చుకోపోయినా పర్వాలేదండి, బెల్లం ఒకటి తెచ్చుకున్నా సరిపోతుంది. బెల్లానికి చాలా పవర్ ఉంటుంది. బెల్లం వల్ల చాలా మంచి మేలుకు చేకూరుతుందని కూడా చెప్పవచ్చు. బెల్లంతో ఎన్నో రకాల పరిహారాలు చేస్తారు కూడా. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున బెల్లాన్ని మాత్రం ఖచ్చితంగా ఇంటికి కొని తెచ్చుకొని మీరు మంచి ఫలితాలు అనేది పొందండి. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజున బెల్లం కొంటే గనక మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా కలిసి వస్తుందండి. బంగారం కూడా ఏదో ఒక రూపంలో కొంటానే ఉంటారు. అంటే బంగారం కొంటూ ఉంటారని మనకు కొన్ని పురాణాల్లో చెప్పడం అనేది జరిగింది. అంటే పూర్వకాలంలో మన పూర్వీకులు బెల్లంతో చాలా పరిహారాలు చేసిన వారే. ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని దాన్ని మీ చేతిలో పట్టుకొని కూడా మీ సంకల్పం చెప్పుకొని, అది కూడా నమ్మకంతో చెప్పుకొని, అంటే బంగారు కొనుక్కోవాలి. బంగారం కొనడానికి ఇబ్బందికరంగా ఉంది, డబ్బు పరంగా కూడా మీ సమస్యలు తీరాలని ఇలా మీ సంకల్పం చెప్పుకొని ఆ బెల్లాన్ని తీసుకుని వెళ్ళి వేప చెట్టు దగ్గర పడవేస్తే ఇక వెనక తిరిగి చూడకుండా వచ్చేసి ఆ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది.
మీరు అతి కొద్ది కాలంలోనే ఏదో ఒక రూపంలో అంటే మీకు బంగారం అనేది కొనగలుగుతారు. మీకున్న ఇబ్బందులన్నీ అన్నీ కూడా తొలగిపోతాయి. బెల్లంతో అప్పులు తీర్చుకునే పరిహారం కూడా చేస్తూ ఉంటారండి. ఈ అమావాస్య రోజున అలా కూడా మీరు ప్రయత్నించుకోవచ్చు. అమావాస్య రోజున ఎటువంటి పరిహారం చేసినా సరే ఖచ్చితంగా క్షణంలోనే మీరు ఫలితాన్ని చూడగలుగుతారు. మీరు బెల్లం ఇంట్లో ఏదో ఒక రూపంలో వాడుకుంటూ ఉంటారు కండి. దీనిలో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంతమంది బెల్లంతో కొన్ని పదార్థాలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున బెల్లం కొంటే చాలా మంచిది. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే ఈ యాలకులు. యాలకులు కూడా ఖచ్చితంగా ఈ అమావాస్యకు, ఈ మహాలయ అమావాస్య అది కూడా ఆదివారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి మీ ఇంటికి యాలకులు కూడా లక్ష్మీదేవి రూపం అని చెప్తూ ఉంటారు కూడా అండి. అలానే సుగంధ ద్రవ్యాలలో కూడా ఇది ఒకటి. కాబట్టి యాలకులకు చాలా పవర్ ఉంటుంది. అందుకే ఈ మహాలయ అమావాస్య రోజున యాలకులు తెచ్చుకుంటే మూసుకుపోయి ఉన్న ధన ద్వారాలు తెరుచుకుంటాయి. కొంతమంది చేతిలో డబ్బు లేక నరకం చూస్తారండి. ఎక్కువ మంది ఆర్థిక సమస్యలతోనే నరకం అనుభవిస్తూ ఉంటారండి. మానవుడి యొక్క జీవితంలో ధన ద్వారాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. చిన్నవారికి పెద్దవారికి ఎవరికైనా సరే ఉంటాయి. ఒక్కొక్కసారి ఆ ధనద్వారాలు అనేవి మూసుకుపోతాయండి. అలా మూసుకుపోయినప్పుడు ఏంటంటే మీకు డబ్బుకు చాలా ఇబ్బంది కలగజేస్తూ ఉంటుంది. ఎన్నో విధాలుగా ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుందండి. మళ్ళీ ఆ ధన ద్వారాలు తెరుచుకోవాలి అంటే గనక ఈ మహాలయ అమావాస్య రోజున యాలకులు కొని తెచ్చుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే గనక ధన ద్వారాలు తెరుచుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా మీకు ఆకర్షించడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇక మీకు ఆ లక్ష్మి యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సకల సంపద మీవే, సకల సంపదలు మీకు చేకూరుతాయి. ఆ తల్లి అనుగ్రహం ఉంటే మీరు కొంచెం కష్టపడినా విపరీతంగా సంపాదన అనేది మీకు కలగజేస్తుందండి. ఆ తల్లి యొక్క అనుగ్రహం లేకే చాలామంది కూడా ఏదో విధంగా ఇబ్బంది పడుతూనే ఉంటాం. కాలం కలిసిరాక అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటామండి. అలాంటి వాళ్ళకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగడానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యాలకులను ఒక చిన్న ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకుంటే, తెచ్చుకున్న తర్వాత ఐదు యాలకులను తీసుకొని మీ కుడి చేతిలో పెట్టుకోండి. అలా పట్టుకున్న ధనద్వారాలు యాక్టివ్గా అవుతాయండి. అంటే ధనద్వారాలు సక్రమంగా పనిచేస్తాయి. మూసుకుపోయి ఉన్న ధనద్వారాలు తెరుచుకోవడానికి ఈ పరిహారం మీకు చాలా బాగా అనుకూలిస్తాయి. కాబట్టి ఇలా ధనద్వారాలు మూసుకుపోయి ఉన్న డబ్బు రావడం లేదు, ఇబ్బంది కలుగుతుంది, ధనానికి సంబంధించిన సమస్యలు చాలా వరకు మమ్మల్ని ఇబ్బంది పెడుతూ అనుకునే వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ధన సమస్యలే ఉంటాయండి. యాలకులు కొని తెచ్చుకొని ఈ పరిహారం అయితే చేసుకోండి. ఆ ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారండి. యాలకులతో ధనద్వారాలు తప్పక తెరుచుకుంటాయి. అంటే తొంభై తొమ్మిది శాతం ధనద్వరాలు తెరుచుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. యాలకులు చాలా పవిత్రంగా భావిస్తాం కూడా. ఎప్పుడైనా సరే యాలకులతో ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా మీరు ఫలితం చూడగలుగుతారు. అలా మీరు చేతులు యాలకులు పట్టుకొని మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత వాటిని మీ పర్సులో కానీ లేదంటే మీ జోబిలో కానీ ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. యాలకులు మీరు అన్ని పెట్టుకోకపోయినా పర్వాలేదు, కనీసం మీ సంకల్పం చెప్పుకుంటూ ఎన్ని పెట్టుకుంటారు, రెండు యాలకులైనా సరే మగవారైతే మీ పర్సులో పెట్టుకోండి, మిగతావన్నీ మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు. లేదంటే ఆ యాలకులు మీ బీరువాలో కూడా దాచుకోవచ్చు. ఇలా యాలకులతో మీరు ఏ పరిహారం చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీకు కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు సకల శుభాలు కూడా చేకూరుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యాలకుల పరిహారం చేసి చూడండి, అదృష్టం ఐశ్వర్యం మీకు లభిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ మహాలయ అమావాస్య రోజున మాత్రం ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి వస్తువులన్నిట్లో ఏదో ఒక వస్తువు ఖచ్చితంగా, ఇప్పుడు చెప్పుకున్న వస్తువులన్నింటిలో ఖచ్చితంగా రెండు వస్తువులైనా ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇక మీ సుడి తిరిగి మీకు అంతా కూడా మంచే జరగడంతో పాటుగా డబ్బు దూసుకొని రావడంతో పాటు మీకు లక్ష్మీది అనుగ్రహం కలిగి కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతమవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదండి. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో చెప్పిన విధి విధానాలు పాటించండి, మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.